విఘ్నేశ్వరుని ఆశీస్సులతో ప్రజలందరూ ఎల్లప్పుడూ సంతోషంగా ఉండాలని మాజీ ఎమ్మెల్యే అన్నాబత్తుని శివ‌కుమార్ ఆకాంక్షించారు. వినాయక చవితి ఉత్సవాల్లో భాగంగా పట్టణంలోని పలు ప్రాంతాల్లో ఏర్పాటు చేసిన మండపాలను శివ‌కుమార్ సందర్శించి విఘ్నేశ్వరుడిని దర్శించుకున్నారు.
tenali లో జరిగిన వినాయక చవితి నవరాత్రి ఉత్సవాల్లో మాజీ ఎమ్మెల్యే అన్నాబత్తుని శివ‌కుమార్ పాల్గొన్నారు. శనివారం రాత్రి పలు ప్రాంతాల్లో ఏర్పాటు చేసిన మండపాలను శివ‌కుమార్ సందర్శించి విఘ్నేశ్వరుణ్ణి దర్శించుకుని పూజలు చేశారు. ఆయా మండపాల వద్ద నిర్వాహకులు శివకుమార్కు ఘన స్వాగతం పలికి సత్కరించారు. ముందుగా చెంచుపేట కోగంటి శివయ్య హైస్కూల్ సమీపంలో బాల గణేష్ యూత్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన మండపాన్ని అన్నాబత్తుని శివ‌కుమార్ సందర్శించారు. అక్కడ గణనాథుడికి ప్రత్యేక పూజలు చేశారు. నాగసరపు కృష్ణ, నాగసరపు గణేష్ తదితరులు శివకుమార్కు ఘన స్వాగతం పలికారు. ఏ మారుతీరామ్, ఎస్ సురేంద్ర, ఎన్ మణికంఠ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. అనంతరం గంగానంపేటలో రాధా హైస్ కంపెనీ వద్ద శ్రీ సిద్ధి వినాయక ఫ్రెండ్స్ సర్కిల్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వినాయక మండపాన్ని శివ‌కుమార్ సందర్శించారు. అక్కడ ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. అనంతరం పదిహేనవ వార్డులో పుట్టారాఘవయ్య రైస్ మిల్లు వద్ద పదిహేడవ గణేష్ మహోత్సవాల్లో అన్నాబత్తుని శివ‌కుమార్ పాల్గొన్నారు. అక్కడ గుంటూరు కోటేశ్వరరావు తదితరులు స్వాగతం పలకగా ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. అక్కడి నుండి పదకొండవ వార్డు పరిధిలో కటారు హరీష్ ఆధ్వర్యంలో పలు వినాయక మండపాలను శివ‌కుమార్ సందర్శించారు. ఆయా మండపాల వద్ద ప్రత్యేకంగా అలంకరించి గణనాథులకు విశేష పూజా కార్యక్రమాలు నిర్వహించారు. మండపాల వద్ద కమిటీ సభ్యులు శివ‌కుమార్, కటారి హరీష్లను సత్కరించారు. చివరగా విఎస్ఆర్ అండ్ ఎన్వీఆర్ కాలేజీ రోడ్లోని అరవై అడుగుల మహాగణపతిని ఆయన దర్శించుకున్నారు. అక్కడ భారీ గణనాథునికి ప్రత్యేక పూజలు చేశారు. అర్చకులు తీర్థప్రసాదాలు అందజేశారు. నిర్వాహకులు అమినేని రాజా, కొంజేటి గోపీకృష్ణ తదితరులు స్వాగతం పలికారు. ఈ సందర్భంగా శివ‌కుమార్ మాట్లాడుతూ ప్రజలందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేశారు. విఘ్నేశ్వరుని చల్లని దీవెనలు ప్రజలపై ఎల్లప్పుడూ ఉండాలని ఆకాంక్షించారు.
tenali నియోజకవర్గ ప్రజలందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. మరి ముఖ్యంగా ఇప్పుడున్న పరిస్థితుల్లో ఆంధ్ర రాష్ట్రంలో కృష్ణా గుంటూరు జిల్లాలో వరద విపత్తు జరుగుతూ ఉంది. ఆ సందర్భంగా మన తొలి పండగైన వినాయక పూజా కార్యక్రమంతో తప్పకుండా ఆ వినాయకుడు ఈ ప్రాంతంలో జరిగిన నష్టాన్ని, ప్రాణ నష్టాన్ని, ఆస్తి నష్టాన్ని నుండి ప్రజల్ని సురక్షితంగా ఈ ప్రాంతం సస్యశ్యామలంగా ఉండాలని మనస్ఫూర్తిగా మన ప్రార్థనలన్నీ ఆ వినాయకుడి పూజ ద్వారా నెరవేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నియోజకవర్గ ప్రజలందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు.
హలో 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 పూర్తిగా అలవేలు మంగ అనే అంశాన్ని మీ ముందు ప్రదర్శిస్తున్నారు మా చిన్నారులు.
ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు. రామలింగేశ్వరపేట సత్యనారాయణ వీధిలో మరి ఈ యొక్క ద్వాదశ గణేష్ మహోత్సవం జరుపుకుంటున్నాం. గత పదకొండేళ్లగా ఏ యొక్క ప్రతిపక్షంలో ఉన్న ఆయన అధికార హోదాలో ఉన్న శివకుమార్ గారు మా యొక్క మండపం దగ్గరికి విచ్చేసి ప్రత్యేక పూజలు అనేది ఎప్పుడూ చేయడం జరుగుతూ ఉంటుంది. అలాగే ఆ ఆనవాయితీ ప్రకారమే ఈ యొక్క పన్నెండో ఏడాది కూడా మా యొక్క హరీష్ గారితో పాటు శివకుమార్ గారు కూడా ఇక్కడికి విచ్చేసి పూజలు నిర్వహించడం జరుగుతుంది. అలాగే మరి ఈ యొక్క పదో తారీఖు ఏదైతే ఉందో ఆ రోజు.